మీషోలో
నేను ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేయించుకున్నా. ఆల్రెడీ రిజిస్టర్ చేయించుకున్న తర్వాత నీ పేరు మార్పిడి కాలేదు, మార్పిడి చేయమని నేను వస్తే ఇరవై రెండు వేలు అవుతున్నాడు.
అది ప్రాసెస్ ఎట్లా జరిగింది? అది ఆ ప్రాసెస్ ఇరవై రెండు వేల రూపాయలు ప్రాసెస్ ఏ విధంగా చేసినావు అంటున్నా?
ఆ? ప్రాసెస్
ఇల్లు మార్పిడి కావాలంటే ఫోన్పే అమౌంట్ కొట్టినావు, మీషోలో అప్లై చేసినావు మళ్ళీ?
ఫోన్పే కొట్టినా. చేయలేదు, ఈయనకే చేసిన, ఈయనే తీసుకున్నాడు, చేపిస్తాను.
చేసిండా మరి?
చేసిన మార్పి మారింది, పేరు మారింది.
ఆ.
మరి ఇరవై ఇరవై రెండు వేలు ఖర్చు అవుతుందా?
ఎవరి పేరు మీద ఉండే వరకు అది?
మా అమ్మ పేరు, మా మా తాత పేరు మీద ఉండే.
నీ పేరు మీదకి వచ్చింది.
ఉమ్.
గ్రామంలో వార్డు నెంబర్ మాట్లాడుతున్నాం. అయితే మేము ప్రతి నెల వస్తాము. వచ్చినప్పుడు హాజరులో సంతకం పెడతాం, కానీ తీర్మానం మేము పోయినాక రాసుకొని వెంచర్లు ఇంటి పన్ను అవి కొన్ని ఎక్కువ తక్కువ రాసుకొని చేస్తాడు. మాకు అంత సంతకాలు లేవు సార్. అందుకే మేము గట్టిగా అడుగుదామని ఇలా అందరు కూర్చొని అడుగుతుంటే మేము లేవు, మీరు పెట్టలే, మీరు వెళ్ళిపోయారు, మీటింగ్ సగం కాగానే వెళ్ళిపోయినా అంటాడు. ఇప్పుడు మా మీదకి వస్తుంది.
స్టేట్ ఫైనాన్స్ కానీ, ఫోర్టీన్ కానీ, నల్ల బిల్లులు కానీ, కరెంట్ బిల్లులు కానీ ఏవి చూపిస్తలేడు.
ఇది కరెక్ట్
ఓచర్లు ఉండవు,
చూపించడం చూపించడమే లేదు.
ఎన్ని జమ అవుతున్నాయి, ఎటు పోతున్నాయి అని లెక్క లేకుండా
మీటింగ్ అయిపోయేదాకా ఉంటాము, అయిపో అయిపోయేదాకా ఉంటాము. ఎప్పుడైనా వాళ్ళు సర్పంచ్ వెళ్ళిపోయినాక మేము మీరు ఉండాలి, సగం మధ్యలో వెళ్ళిపోతున్నారు.
అయిపోయేదాకా సగం కాగానే మీటింగ్ అయిపోయేదాకా ఉంటాం, మధ్యాహ్నం దాకా.
ఇళ్ళ మార్పిడి మీద ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేలు తీసుకుంటున్నారు.
గారు ఇట్లనేమో మోటార్లు
మీకు తెలియకుండా
నాకు తెలియకుండా ఏంది వెల్చర్లల్లా వెల్చర్లల్లా పోయిందంట.
తీర్మానం లేకుండా చేసిండు, అడగకుండా చేసిండు, ఉచ్చ ఉచ్చలుడిగా చేసిండు అంతా.
వెల్చర్లల్లా పోయిందని తెలిసింది కార్యదర్శి గారు.
పర్మిషన్
ఇంట్లో పర్మిషన్ తీసుకుంటలేడు, నల్ల పర్మిషన్లు కూడా చెప్తలేడు.
ఇల్లు మార్పిడికి ఎంత తీసుకుంటున్నారు?
నేను అన్న డబ్బులు ఎన్ని వసూలు అయినాయో అన్ని డబ్బులు లెక్కలు చూపించి ఎస్టీఓలో జమ చేసి ఆ చిట్టీలు కూడా మాకు వార్డు నెంబర్లకు చూపించాలి కదా అని అడిగిన. నేను ఫోన్ చేసి కూడా అడిగిన. అడిగితే సరే చెప్తా అని చెప్పిండు. ఈ రోజు
రిసిప్ట్ చూపిస్తలేడు.
ఇప్పుడు అడిగితే లెక్కలు లేవు.
చూపిస్తా అన్నాడు, మనం చూపిస్తలేడు. నేను వార్డు నెంబర్లతోటే వస్తా, వార్డు నెంబర్లతోటే వస్తా. మీటింగ్ కాగానే వార్డు నెంబర్లు మేము అందరం కలిసి ఇంటికి వెళ్ళిపోతాం. కానీ ఇదంతా మాకు తెలియకుండా ఎట్లా చేసిరో మాకు తెలియదు. ఇక
గ్రామంలో గ్రామ పంచాయతీ వార్డు సభ్యులం తరఫున మేము ఒకటే కోరుతున్నాం. ఏమనగా గ్రామ సెక్రటరీ, గ్రామ పంచాయతీ సెక్రటరీ గారు పర్మిషన్ లేకుండా ఇళ్ళకి ఇళ్ళ మార్పిడి ముప్పై వేలు, ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేలు తీసుకుంటున్నారు వాళ్ళ దగ్గర, పేదోళ్ళ దగ్గర. దాన్ని పైసలు ఏం చేసిన అడుగుతామంటే నా దాని లెక్క లేదని చెప్పేసి మాట్లాడుతాడు. వెంచర్లకు మా పర్మిషన్ లేకుండా, గ్రామ పంచాయతీ తీర్మానం లేకుండా గ్రామ ఆయన ఆయన పోతుండు, పర్మిషన్ ఇస్తుండు, తీసుకుంటుండు. మా మాకు అడగకుండానే మా సంతకాలు ఉండవు, గ్రామ పంచాయతీ తీర్మానం ఉండదు.
అడిగితే మాకు లెక్కలేవు, మీ మీకేం చెప్పాలని చెప్పేసి మాట్లాడతాను నేను.
విలేజ్ గ్రామ వార్డు మెంబర్లు మాట్లాడుతున్నాము. అయితే ఇంట్లో ఇళ్ళ పేరు చెప్పి ఇళ్ళ మార్పిడి పేరు మీద ఒక్కొక్కసారి ఇరవై వేలు ముప్పై వేలు తీసుకుంటున్నారు సరదేశి. దా దానికి ఎలాంటి రిసిప్ట్లు మాకు గ్రామ పంచాయతీకి ఇళ్ళ జమ చేసినా కూడా రిసిప్ట్ కూడా చూపిస్తలేరు. ఇంకోటి ఇక్కడ డెవలప్మెంట్ వెంచర్లు జరుగుతున్నాయి, వార్డు మెంబర్లు పర్మిషన్ లేకుండా ఇష్టరాజ్యంగా పర్మిషన్ ఇస్తున్నారు, ఇచ్చుకుంటూ ఆయన ఇష్టరాజ్యంగా చేస్తాడు. వార్డు మెంబర్ల తీర్మానం లేకుండా అన్ని చేసుకుంటున్నాడు ఆయన.
సెక్రటరీ గారు గ్రామ పంచాయతీ ఉంటాడు, వెంచర్ల పొట్టే ఉంటాడు, ఉప సర్పంచ్ సెక్రటరీ. మరి లేకపోతే
అరే నీకు ఎందుకు?
ఎక్కువ మాట్లాడకు, ఎక్కువ మాట్లాడకని చెప్పిన. ఎందుకు లేవు నాటలు లేవా? ఎన్ని తిన్నారు ఏం కథ అని అన్ని బయట పెడతాం.
ఇగో తిన్నలే పేషెంట్ తిరా నీకేం నువ్వు వాడే నువ్వు మాలకనే
కూర్చోమ్మా, ఎందుకు మాట్లాడతాను? మేము బరాబర్ మాట్లాడతాం.
మేము పెట్టలే.
తిన్నోళ్ళు చేసాము, నీకేం బాధ?
నీ సంతకం ఏది మరి ఆడ?
ఏ వెంచర్ పండి ఇంత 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 దౌర్జన్యమా? ఆ తీర్మానం లేకుండా వెంచర్ మీకు ఇస్తారా?
ఇక్కడ ఈరా.
పర్మిషన్ ఇస్తారా?
ఒకసారి మేము సంతకం పెట్టామన్నందుకు కథం
మొత్తం మొత్తం పక్కన పెట్టేసిర్రు.
ఆ సంతకం పెట్ట మేము పెట్ట అప్పటి నుంచి మనం పిలుసుడు లేదు, ఏం లేదు.
ఫస్ట్ ఆధార్ తీసుకుంటాం. ఆధార్ తీసుకున్నాక ఏవో సర్పంచ్ గారు ఏమేమి పని చేసినా మేము రాస్తాం. రాసి సర్పంచ్ గారి సంతకం తీసుకుంటాం. ఒకవేళ మన వీలుంటే అప్పుడు పేరు రాసి మిగతా పేరు కూడా తీసుకుంటాం. కానీ వాళ్ళు మేము మాకు పని ఉంది మాకు పని ఉంది అని చెప్పేసి వాళ్ళు రాకున్నా కూడా ఇంటికి పోయి సంతకం పెట్టుకురాపు, మినిమం కోరం ఏడుగురు రావాలి కదా అని చెప్పేసి వాళ్ళు రాకున్నా కూడా ఇంటికి పంపించి సంతకం తీసుకునేది. ఈ ఏజెండాతో పాటు తీసుకునేది. వచ్చినప్పుడు రాసేది. ఒక మంత్లో మ్యాక్సిమం వస్తే అందరూ సంతకాలు తీసుకుంటాం. కానీ వాళ్ళు రాకముందే వాళ్ళు వెళ్ళిపోతే కొన్నిట్లో లేవు. ఇక సర్పంచ్ గారు ఉంటే సర్పంచ్ సంతకం తీసుకున్నా అయిపోయింది. అట్లా దాని ప్రకారము ఎంబీలు చేస్తే ఎంబీ ప్రకారము రికార్డ్ అయితే అవి బిల్లులు మనం డ్రా చేస్తుంటాం.
బాగా
ఏ తీర్మానమైనా మెజార్టీ ఏడుగురు ఉండాలి. ఏడుగురు ప్రకారం ప్లస్ కోఆప్షన్ మెంబర్ కలుపుకుంటే అదనంగా తొమ్మిది మంది అవుతుళ్ళు. దాని ప్రకారము తీర్మానం రాస్తున్న ఎంబీ రికార్డ్ అవుతుంది. ఇప్పుడు ఇండ్లకు సంబంధించింది అయితే ప్రతిదీ మనకు బిల్డింగ్ పర్మిషన్ అనుకోండి, దానికి సంబంధించిన సర్టిఫికేట్లోనే మీకు ఎంత అమౌంట్ కట్టి ఏందని సర్టిఫికేట్ ఇచ్చేస్తున్నాం. వాళ్ళు మీ సేవలో కట్టుకుంటే నేను లాగిన్ ఓకే చేసేసి వాళ్ళు కట్టుకుంటున్నారు. అట్లా వాళ్ళకి ఇచ్చేస్తారు సర్టిఫికేట్, వాళ్ళకే వస్తున్నాయి, మనకేం రాదు. మనకే రిసిప్ట్ వస్తుంది? మనకు ఆల్రెడీ మనం మీ సేవలో వాళ్ళు పే చేస్తుంటారు. సపోజ్ మనకే ఇచ్చిళ్ళు మా బిల్డింగ్ పర్మిషన్ తీసుకురామని మ్యాప్ గిట్లా చేసుకుంటే ఇంత అమౌంట్ అయింది సో అని చెప్పేసి ఆ సర్టిఫికేట్లోనే మనం ఎంత అమౌంట్ కట్టినా వస్తుంటుంది. సపరేట్ రిసిప్ట్ అనేది ఏం రాదు దానికి. సపరేట్ మీ సేవలో అంటే మన రిసిప్ట్ పే స్లిప్ వస్తుంది. అట్లా దానికి ఆ సర్టిఫికేట్లోనే మనకు ఆ పే ఎంత పే చేసినా అమౌంట్ వస్తుంది. అది వాళ్ళకు ఇండివిజువల్ వాళ్ళకి వెళ్ళిపోతుంది.
వెంచర్లకు నీకు సంబంధం ఏంటి? వెంచర్లకు నువ్వు
వెంచర్లకి నాకు ఎలాంటి సంబంధం లేదు. ఒకవేళ నాకు లాగిన్లోకి వస్తే అవి డీటెయిల్స్ చెక్ చేసుకొని వాళ్ళకి అప్రూవల్ ఇస్తా.
అయితే నాకు ఒక మొన్న కంప్లైంట్ వస్తే నేను కాశీనగర్ సైడ్ పోయినా. పోతే ఒక వెంచర్ని వెతకపోయి ఇంకో వెంచర్ దొరికింది. అప్పుడు దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి అని కూడా సర్పంచ్ గారిని వాళ్ళని అడిగిన. ఏం చెప్పకుండా నోటీస్ ఇచ్చినాం. నోటీస్ ఇచ్చి జనరల్ కూడా తీసుకొచ్చినాం. అది ఆడ ఉంది. వాళ్ళు మాట్లాడితే ఈరోజు వచ్చి మీకు సంబంధించిన డాక్యుమెంట్లు ఇస్తాము, డీటీసీకి అప్లై చేస్తా అన్నారు.
ఓకే.